ఈ వ్యాలంటైన్స్ week కి అండ్ వ్యాలంటైన్స్ డేకి మంచి గిఫ్ట్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. రోజ్ డే, propose day అన్నిటికీ సరిపోయే విధంగా గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. మీరైతే చూస్ చేసుకోండి. ప్రపోజ్ డేకి అయితే ఈ గిఫ్ట్ మంచి గిఫ్ట్ ఐటమ్ అయితే చెప్పొచ్చండి. ఇదైతే అండర్ హండ్రెడ్లో మనకు వచ్చేసింది. మొత్తం వుడెన్తో ఇచ్చారు. త్రీ పాయింట్ సెవెన్ రేటింగ్ అయితే ఇచ్చారు. సెకండ్ సెకండ్ గిఫ్ట్ అయితే మీకు చూస్తూనే అర్థమైపోయి ఉంటుంది కదా ఏదానికనేది. రోజ్ డే కండి. మనకి నార్మల్ రోజ్ ఇస్తే అది ఎండిపోతుంది కదా, ఇదైతే ఉలెన్తో చేశారు. మనకు మొత్తం రియల్ రోజ్ లాగే ఉంటుంది, అస్సలు ఎండిపోదు, వాడిపోదు. అండర్ టూ ఫిఫ్టీలో మంచి గిఫ్ట్ ఐటమ్ అండి. రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ సిక్స్ ఇచ్చారు. అనదర్ వన్ చూద్దామండి. ఇదైతే మనకి హగ్ డేకి సరిపోతుంది. ఇదైతే వర్చువల్ హగ్ అనమాట. ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే ఈ పిక్చరు మనం ఇట్లా యంగ్ నుంచి ఓల్డ్ వరకు ఇలానే కలిసి ఉండాలి అని అయితే చెప్తుంది. ఇదైతే మనకి ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మళ్ళీ ఆ పిక్చర్ నిలబడుకోవడానికి బ్యాక్ సైడ్ స్టాండ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. మంచి గిఫ్ట్ ఐటమ్. అనదర్ వన్ చూద్దామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గిఫ్ట్ ఐటమ్ అయితే ప్రపోజ్ డేకి సూపర్గా సెట్ అయిపోతుంది. మినీ క్యూట్ కపుల్ మినియేచర్స్ అండి ఇవైతే. ఇదైతే మనకి అండర్ వన్ ఫిఫ్టీలోనే మంచి గిఫ్ట్ ఐటమ్ అయితే వచ్చేసింది. మనకి రేటింగ్ అయితే త్రీ పాయింట్ నైన్ రేటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇది మంచి షో పీస్ అని కూడా చెప్పొచ్చండి. ఇదైతే మనకి గర్ల్ ఫ్రెండ్స్కి కానీ, వైఫ్స్కి కానీ, హస్బెండ్స్కి కానీ, బాయ్ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఇచ్చేయచ్చు. నార్మల్ డేస్లో కూడా మామూలుగా మనం ఈ వ్యాలంటైన్స్ వీక్ కాకుండా నార్మల్గా ప్రపోజ్ చేయాలన్నా ఇచ్చేయచ్చు. Five centimeters height, two point two centimeters breadth అయితే ఇచ్చారు. అనదర్ వన్ చూద్దామండి. ఇక్కడ చూపిస్తున్న గిఫ్ట్ ఐటమ్ అయితే మనకి ప్రామిస్ డేకి సూపర్గా సెట్ అయిపోతుంది. అండర్ వన్ సిక్స్టీలో మంచి గిఫ్ట్ ఐటమ్ అండి. రేటింగ్ అయితే మనకి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ అయితే ఇచ్చేసారు. మన పార్ట్నర్స్కి లవ్లో ట్రస్ట్ ఇష్యూస్ కోసమైనా మనం ప్రామిస్ చేసేటప్పుడు ఈ గిఫ్ట్ అయితే మంచిగా సెట్ అయిపోతుంది. అనదర్ వన్ చూద్దామండి. గిఫ్ట్ని మనం వ్యాలంటైన్స్ డేకి అయితే మంచిగా ప్రజెంట్ చేయొచ్చు. మన బాయ్ ఫ్రెండ్కి కానీ లేదంటే హస్బెండ్కి కానీ మంచిగా కొటేషన్ అయితే రాశారు. వ్యాలంటైన్స్ డేకి కాకపోయినా మనం మామూలుగా ప్రపోజ్ డేకి అయినా ఇచ్చేయచ్చు. ఎందుకంటే కింద మనకి I love you అనేది రాసి ఇచ్చారు కాబట్టి మంచిగా మీనింగ్ కొటేషన్ అయితే ఉంది. రేటింగ్ అయితే మనకి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చారు. అండర్ వన్ సిక్స్టీలో అనదర్ వన్ బెస్ట్ ఐటమ్ అని అయితే చెప్పొచ్చు ఇదైతే. అనదర్ వన్ చూద్దామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న గిఫ్ట్ ఐటమ్ అయితే మీరు ప్రపోజ్ డేకి కానీ ప్రామిస్ డేకి రింగ్ పెట్టైనా ప్రామిస్ చేయొచ్చు. లేదంటే వ్యాలంటైన్స్ డేకి కానీ, లేదంటే యానివర్సరీస్ కానీ, బర్త్డేస్ కానీ, ఎప్పుడైనా ఎక్కడైనా మనం నార్మల్గా లవ్లో కానీ ఈ గిఫ్ట్ ఐటమ్ అయితే గిఫ్ట్ చేయొచ్చు అనమాట. ఇదైతే అడ్జస్టబుల్ కపుల్ రింగ్స్ అండి. సిల్వర్ పాలిష్డ్ అనమాట. అది కూడా అండర్ హండ్రెడ్లో వచ్చేసింది. అనదర్ వన్ చూద్దాము. ఈ గిఫ్ట్ ఐటమ్ అయితే మనకు కిస్ డేకి మంచి గిఫ్ట్ ఐటమ్ అయితే చెప్పొచ్చు. మనకి మొత్తం వుడ్తో అయితే చేశారు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండర్ వన్ ఫిఫ్టీలో మంచి బెస్ట్ గిఫ్ట్ ఐటమ్ అండి. రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ టూ రేటింగ్ అయితే ఇచ్చేసారు. అనదర్ వన్ చూద్దాము. ఇప్పుడు నేను చూపిస్తున్న గిఫ్ట్ ఐటమ్ అయితే ప్రామిస్ డేకి కానీ, ప్రపోజ్ డేకి కానీ, వ్యాలంటైన్స్ డేకి కానీ మంచి గిఫ్ట్ అని చెప్పొచ్చు. దీంట్లో ఉండేది ఏంటంటే నేను నిన్ను ఎందుకు లవ్ చేస్తున్నాను అనే దానికి ట్వంటీ రీజన్స్ అయితే వీటిలో ఉన్నాయి. ఆ ట్వంటీ రీజన్స్ మనం వాళ్ళకి ఇచ్చేసి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. టెడ్డీ డేకి మంచి టెడ్డీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చూసారు కదా, ముందైతే I love you అని రాసింది, మళ్ళీ పక్కన రోజ్ కూడా ఇచ్చారు. టెడ్డీ చాలా సాఫ్ట్గా అయితే ఉంది. లాస్ట్ బట్ not least అండి, చాక్లెట్ డే కూడా చూపించాలి కదా. ఇన్ని చూపించాక చూడండి, చాక్లెట్ డేకి కూడా మంచి గిఫ్ట్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. అది కూడా లవ్ షేప్లో ఉంది. లోపల చాక్లెట్ ఫ్లేవర్ కూడా అద్దరిపోయింది అనమాట. అండర్ వన్ ఫిఫ్టీలో మంచి బెస్ట్ గిఫ్ట్ ఐటము. రేటింగ్ కూడా మనకి ఫోర్ పాయింట్ టూ రేటింగ్ అయితే ఇచ్చారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.